ఈరోజు మనం కాళేశ్వరంలో భాగమైనటువంటి మల్లన్న సాగర్ నుండి కొండపోచమ్మకు లిఫ్ట్ చేసేటువంటి ప్యాకేజ్ 14 శ్రీగిరిపల్లి, గజ్వేల్ నియోజకవర్గంలోని శ్రీగిరిపల్లి వద్ద ఉన్నాము. అయితే నిన్న ఒక విచిత్రంగా ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్కు గోదావరి జలాలను ఎత్తిపోస్తా, హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీరుస్తా అని మల్లన్న సాగర్ నుంచి తీసుకొస్తా అని నిన్న ఉస్మాన్ సాగర్ వద్ద ప్రారంభోత్సవం చేసిరు, శిలాఫలకం వేసిరు. విచిత్రంగా అనిపిస్తుంది, తలకాయ ఒక దగ్గర ఉంటే తోక దగ్గర ప్రారంభోత్సవం అనేది. ఎందుకంటే మల్లన్న సాగర్ దగ్గర చేస్తే ఏమవుతుంది, కేసీఆర్ గారు ఆనవాళ్ళు మళ్ళీ కనిపిస్తాయి మల్లన్న సాగర్ దగ్గరకు వస్తే. ఆ ఉద్దేశంతో ఉస్మాన్ సాగర్ వద్ద నిన్న చేసిర్రు. చాలా మంచి పని. హైదరాబాద్ ప్రజలకు దాహార్తి తీర్చడం కోసం 20 టీఎంసీలు నీళ్ళు తీసుకోవడం, అదేవిధంగా మూసీ సుందరీకరణ కోసం 3 టీఎంసీలు తీసుకోవడం మంచి పని. మేము కూడా దీన్ని హర్షిస్తాం. కానీ ఇంత గొప్ప పని చేసిన కేసీఆర్ పైన నిందలు వేయడం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇది ఒకటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మీరు చేసేటువంటి మంచి పనులు ఇప్పుడు కేసీఆర్ గారు అయితే ఏదైతే చేసిరో దాని కొనసాగింపుగా ఇంకా మిగతా కాలువలు చేయండి, పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయండి, ఇంకా లక్షల ఎకరాల స్థిరీకరణ చేయండి, వ్యవసాయ రైతులకు శాశ్వత పరిష్కారం చూపించండి. కానీ చేసిన వాటిని ఇబ్బందికరంగా మాట్లాడడమే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒక సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిందంటే అదొక శాసనం లాగానే ఉంటుంది. ఇది కాళేశ్వరం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రతి సభలో కానీ అసెంబ్లీ సాక్షి కూడా రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం కూలింది, కుప్ప కూలింది, కూలిపోయింది, కుంగిపోయింది, లక్షల కోట్ల రూపాయలు వృధా అయినాయి అని చెప్పడం కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే సాక్షాత్ కళ్ళ ముంగటనే కనిపిస్తుంది. నేనేది గ్రాఫిక్ కాదు, గ్రాఫిక్స్ ఏం చేయలేదు, డైరెక్ట్గా మీకు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి లిఫ్ట్ వద్దనే ఉండి చేస్తున్నాను. కాకపోతే గతంలో మేము పుస్తకాలలో చదువుకుంటున్నాం, గలగలా గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురపాల ముత్యాలు దొర్లుతాయని మా టీచర్లు చెప్తుంటే మేము ఏందో వాళ్ళు వాడుతున్నారు మేము వింటున్నాం అనుకుందాం. కానీ ఇలా ప్రత్యక్షంగా ఈ గోదావరి పరవళ్ళు, ఈ నురగలు చూస్తుంటే కడుపు నిండంత సంతోషం వేస్తుంది. ఇవాళ మా చుట్టుపక్కల ప్రాంతంలో వందల ఎకరాలు, వేల ఎకరాలు మన సర్కార్ తుమ్మలతోటి బీడు భూములుగా ఉండే, ఇప్పుడు ఈ కొండపోచమ్మ ద్వారా వందల ఎకరాలు ఎలాంటి పనికిరాని భూములలో కూడా ఇలా భూమికి బరువైనటువంటి పంటలు పండుతున్నాయి. నిజంగా మాకు ఎంతో సంతోషం. ఎందుకంటే కొంతమందికి ఈ డబ్బుల మీద పిచ్చి ఉన్న వాళ్ళకి నీటి విలువ తెలియదు. గతంలో మేము చూస్తుంటే మా నాన్నలు, మా తాతలు ఆ బోర్లు వేసి గూడకలు కొట్టి ఆడ ఈడ తీసుకొచ్చి నీళ్లు పెట్టి ఆ పంట ఒక మడి పండించడానికి నానా తంటాలు పడేది. అట్లాంటిది ఇలా ఒక కాలువ మర్ర కడితే ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలు పారుతుందంటే అది ఓన్లీ కేసీఆర్ గారి యొక్క గొప్పతనం. అయినా ప్రపంచం గుర్తించింది. పాపం నిజంగా కేసీఆర్ గారు చేసినటువంటి గొప్పతనాన్ని ప్రపంచమే అది కాళేశ్వరం ఒక వండర్ అంటుంది. కానీ మన స్థానికంగా ఉన్న తెలంగాణ నాయకులకు ఎందుకో ఏమో ఆ కాంగ్రెస్ కానీ బీజేపీ నాయకులకు అంత గొప్ప మనసు లేకపోవచ్చు. వాళ్ళు చేసినటువంటి గొప్ప పనిని, వాళ్ళ త్యాగాన్ని గుర్తించే గొప్ప మనసు లేకున్నా కూడా కనీసం మీరు గౌరవించడం నేర్చుకుంటే మంచిది. గతంలో ఆంధ్ర ముఖ్యమంత్రులు, గతంలో మన తెలంగాణ మంత్రులు ఉండే, ఆంధ్ర ముఖ్యమంత్రులు ఉండే, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడే ప్రతి సందర్భంలో గోదావరికి రావాలి, ఒక శిలాఫలకం వేయాలి, ఉద్యమాన్ని నీరుగార్చి వెళ్ళిపోవాలి. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కూడా వాళ్ళు వేసినటువంటి శిలాఫలకాలతోటి ఆ గోదావరి పైన ఒక ఆనకట్ట కూడా కట్టొచ్చు. కానీ ఎప్పుడు వాళ్ళు మనసు పెట్టలే, ఈ తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇవ్వాలన్నా, ఇన్ని కోట్ల రూపాయలు వృధా పెట్టి అంత అవసరమా అని చెప్పి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మొదలుపెట్టిరు. నిన్న రేవంత్ రెడ్డి గారు మా వైఎస్ఆర్ గారు కట్టిన ప్రాణహిత చేవెళ్లనే కదా, మీరు చేసింది ఏముంది కొత్తగా అని అంటారు. ఇంకా రాబోయే రోజులలో ఇంకా కొన్ని రోజులు అయితే కాళేశ్వరం కూడా మేమే కట్టినామని కూడా చెప్పుకునేటువంటి అబద్ధాల కోరు ముఖ్యమంత్రి, నిజంగా బాధాకరం. అయితే ఆంధ్ర ముఖ్యమంత్రులు ఇంత ఖర్చు పెట్టి వ్యయం ఎంత కోట్ల రూపాయలు మెయింటెనెన్స్, ఇప్పుడు కరెంటు ఛార్జీలు కానీ ఎత్తిపోయడం కానీ ఈ మెయింటెనెన్స్ ఎక్కువవుతుంది అని చెప్పి మధ్యలో వదిలేసిపోయినటువంటి వైఎస్ఆర్ గారిని ఇలా మల్లన్న సార్ కట్టిందే వైఎస్ఆర్ అంటే మాకు బాధ అనిపిస్తుంది, గుండెలు దొరక్కపోతున్నాయి. నిజంగా కూడా గతంలో చంద్రబాబు గారు ఆంధ్రాకేమో కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చి, ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇచ్చి, తెలంగాణ ప్రజలేమో మీరు ఇంకుడు గుంతలు కట్టుకోండి, నీళ్ళను రక్షించుకోండి, ఇంకుడు గుంతల ద్వారానే మీరు నీటి వనరులను రక్షించుకోవాలని చెప్పినటువంటి రోజుల నుంచి అలా ఇట్లా ఎడారి లాంటి ఈ భూములలో ఇంత పైన సముద్ర మట్టానికి 500 పైన మీటర్ల ఎత్తు పైన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అసలు మేము ఇట్లా చూస్తామని కూడా అనుకోలే, ఇట్లాంటి పరిస్థితి వస్తుందని కూడా అనుకోలేదు, కలలు కూడా అనుకోలేదు. ఇవాళ అదే నీళ్లను కొండపోచమ్మ ద్వారా గతంలో కూడా కేసీఆర్ గారు కొండపోచమ్మ ప్రాజెక్టు ద్వారా షామీర్పేట చెరువును నింపి అక్కడ నుండి హైదరాబాద్కు నీళ్లు అందించాలని 4 రిజర్వాయర్లు, అక్కడ కృష్ణానది నుంచి అక్కడ మహబూబ్ నగర్ సైడు, ఇక్కడ గోదావరి నుంచి పోచమ్మ నుంచి కూడా ఒక ప్లాన్ చేసి ఆల్రెడీ వాటర్ తీసుకోవడానికి. కానీ రేవంత్ రెడ్డి గారికి అక్కడి నుంచి తీసుకుపోతే ఆయన పంతం నెగ్గది కాదు, కేసీఆర్ గారి పంతం నెగ్గది కాబట్టి తన పంతమే నెగ్గాలని ఇలా 20 కిలోమీటర్ల దూరం నుంచి మల్లన్న సాగర్ నుంచి తీసుకురావాలంటే దగ్గర దగ్గర కొన్ని వందల కోట్ల రూపాయలు వృధా, 20 కిలోమీటర్ల దూరం ఎక్కువైతుంది. కానీ అది గుర్తుపడతలేరు. కానీ మళ్ళీ కొండపోచమ్మ దగ్గరనైతే తీసుకో మనసు వాళ్ళకు లేదు. ఏదేమన్నా కానీ ప్రజలకు మీరు మేలు చేసి ఆగిపోయినటువంటి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో వాటన్నిటిని కంప్లీట్ చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోండి, ఇంకా 4 ఓట్లు మంచిగా సంపాదించుకోండి. కానీ కేసీఆర్ గారిని బదనాం చేసి ఓట్లు సంపాదించుకుంటామంటే అది కళ్ళ ముందే వాళ్ళ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. మీరు ఎన్ని చెప్పినా ప్రజలు అర్థమవుతుంది. ఇంకా పోతే నిన్న ఈ మధ్య కొత్త రాగం, ఉన్న 2 పిల్లర్లను రిపేర్ చేయడానికి చేతనైతే లేదు, తుమ్మిడిహెట్టి ఎత్తు పెంచుతాం, 149 మీటర్ల నుంచి 150కి పెంచుతాం అని చెప్పి అలా మహారాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తున్నామని కొత్త ప్రాజెక్టు కడతారు. ఉన్న ప్రాజెక్టులో 2 పిల్లర్లనే రిపేర్ చేయలేని అసమర్థులు మీరు. అలాంటిది కొత్త ప్రాజెక్టు కడతామంటే నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థమైతే లేదు. ఇంకోటి ఎల్లంపల్లి నుంచి వస్తున్నాయి అంటారు, గోదావరి నుంచి ఎల్లంపల్లి నుంచి మల్లన్న సాగర్కి నీళ్ళు తెస్తున్నాం, అక్కడి నుంచి మేము హైదరాబాద్ తీసుకుపోతాం అంటున్నారు. కానీ మరి ఎల్లంపల్లి నుండి మల్లన్న సాగర్కి నీళ్లు తేవడానికి మీరు ఏమైనా మెకానిజం ఉందా మీ దగ్గర? ఓ ప్రాజెక్ట్ కాలువలు తీసిరా, పైప్ లైన్ వేసిరా, ఏ విధంగా మీరు మల్లన్న సాగర్ నీళ్ళు వస్తున్నాయి? అవి ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలకు అర్థమైతే లేదా? మీరు ఎన్ని చెప్పినా కేసీఆర్ గారి ఆనవాళ్ళ మీరు తూర్చేయలేరు. ఒక తిట్టడం తప్పితే మీకు అంతకంటే ఎక్కువ ఏం తెలియదు. ఇప్పటికైనా మనసు మార్చుకోండి, ప్రజలకు మేలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. జై తెలంగాణ, జై కేసీఆర్.